ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
DJ Harish.
మరి జాగ్రత్త, పైన వర్షం వచ్చేలా ఉంది, జాగ్రత్త చూసుకున్నంత.
అండి. నా పాలు నేను ఇంట్లో కూర్చొని గొడ్డు మాంసం తింటుంటే బాబోరు ఫోన్ చేసి, ఒరే పవర్ రేంజరు, లడ్డు మ్యాటర్ చాలా స్లోగా నడుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అగ్గంటిచ్చిరారా అన్నాడండి. సరే బాబు రెస్యూరెన్స్ ఇచ్చారు కదా, పైగా ప్రభుత్వం మందే, మనల్ని ఎవరు ఆపేదని ప్రెస్ మీట్ పెట్టి 11 రోజులు మాలేసేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడేస్తానని రెచ్చగొట్టి మా తల మధ్య కూడా పెట్టేశాను కదండి. ఇప్పుడు ఆ ఇష్యూ నేషనల్ అయిపోయి కోర్టులో లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అని ఆధారాలు తీసుకురమ్మన్నారండి. సరే బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఏమని అడిగితే, ఆధారాలు లేవు, బొంగు లేవు, నిన్న ఎవర్రా ప్రెస్ ముందు నోటికొచ్చినట్టు వాగమంది, కింద మీద అయితే నిన్ను ఇరికిచ్చి మింగుతా ఉన్నాడండి. దెబ్బకు బుర్ర పాడైపోయిందండి బాబు. ఇప్పుడు ఇష్యూ సీరియస్ అయ్యేసరికి అబ్బా కొడుకులు ఇద్దరు సైడ్ అయిపోయి నన్ను ఇరికిచ్చి మింగుదామని చూస్తున్నారండి. అప్పటికి చెప్పారండి, ఒరే ఆయన 40 ఏళ్ల చరిత్ర కలిగినోడు, నువ్వు చూస్తే పిల్ల అడివి, మింగుదామని పోయి మింగించుకొని వస్తామని చెప్పారండి. నేనేం లేదండి. అయ్యో బాబోయ్, చాలా లోతుగా దింపేశాడండి. పెయిన్ తట్టుకోలేకపోతున్నానండి. మీరు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి బాబు గారితో, చాలా బాధ. మరండి పోయిన నెల 1వ తారీఖు మా కూలీలంతా కలిసి ఓ మీటింగ్ పెట్టారండి. ఆ మీటింగ్ లో ఏం చెప్పారంటే, ఒరే మన పవర్ రేంజర్ అన్న ఏదో గట్టిగా ప్లాన్ చేస్తున్నాడు, కొన్ని రోజుల్లో అన్నకి పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు వచ్చేస్తది, ఎంచక్క మనం కాలర్ ఎగరేసుకుని తిరగొచ్చు అని చెప్పారండి. మరి ప్రభాస్ అన్నలాగా, ఎన్టీఆర్ అన్నలాగా, అల్లు అర్జున్ అన్నలాగా మన పవర్ రేంజర్ అన్న కూడా పాన్ ఇండియా హీరో అవుతాడు అనుకున్నా గానీ ఇలా అందరు కలిసి ఇరికిచ్చి పాన్ ఇండియా లెవెల్లో జోకర్ని చేస్తారని అనుకోలేదండి. ఇక మొన్నటిదాకా మన అన్న చేసిన ఓవర్ యాక్షన్ కి కాలర్ ఎగరేసుకోవడం పక్కన పెడితే ఇంటి నుంచి బయటికి రాగానే కాలు రట్టుకొని కొడుతున్నారండి. ఇక అన్న మీద ట్రోల్స్ అంటారా, అయ్యో బాబోయ్, సుగుణ టీఎంటీ రాడ్ కంటే స్ట్రాంగ్ గా ఉన్నాయండి. ఈడియో ఈడియోకి ఇంచి ఇంచి దిగిపోతుందండి, తట్టుకోలేకపోతున్నామండి. కొద్దిగా ట్రోల్స్ తగ్గించండి, మీకు దండం పెడతాను.